Mohan Babu దగ్గర ఉన్న గన్ రాచకొండ కమిషనరేట్ పరిధిలో లేదని సుధీర్ బాబు వివరించారు. మోహన్ బాబు గన్ను చిత్తూరు జిల్లా చంద్రగిరిలో డిపాజిట్ చేశారని చెప్పారు. ఇప్పటికే మంచు విష్ణు, మంచు మనోజ్లను పిలిచి మాట్లాడమని, ఇద్దరితోనూ బాండ్ రాయించుకున్నామని చెప్పారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా ప్రవర్తిస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా.
అనుష, మంచు ఫ్యామిలీలో గొడవలకు సంబంధించి రాచకొండ సిటీ కాసేపటి క్రితమే నిర్వహించినటువంటి ప్రెస్ మీట్ లో పూర్తి స్థాయిలో అయితే ఈ గొడవల గురించి, అలాగే మంచు మోహన్ బాబు దగ్గర ఉన్నటువంటి రెండు లైసెన్స్డ్ గన్స్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అయితే వివరించారు. ప్రస్తుతం అయితే మంచు మోహన్ బాబు దగ్గర చంద్రగిరికి సంబంధించి డిపాజిట్ చేసినటువంటి గన్ ఒకటి, అలాగే మరొకటి రెండు గన్స్ ఉన్నాయి. ఒకటి డబుల్ బ్యారెడ్ గన్, ఒకటి స్పానిష్ బేస్డ్ గన్. ఈ రెండు గన్స్ లో కూడా ఒకటైతే ఇప్పటికే పోలీస్ స్టేషన్ లో ఇచ్చినట్టుగా అయితే చెప్తున్నారు. మరొకటి లోకల్ గా ఉన్నటువంటి పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ లో కావచ్చు, లేకపోతే ఇతర ఏ పోలీస్ స్టేషన్ లో అయినా సరే సరెండర్ చేయాల్సి ఉంటుంది అన్న కోణంలోనే చెప్పారు. మొత్తం మీద లా అండ్ ఆర్డర్ కు ఎక్కడా కూడా విఘాతం కలిగించకుండా వెంటనే మోహన్ బాబు ఫ్యామిలీలో సంబంధించి ఈ గన్స్ కూడా ఏదైతే వారంతటి వారే తీసుకొచ్చి ఇవ్వాల్సిందిగా కూడా ఇప్పటికే సిపి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు పహాడీ షరీఫ్ పోలీసులు కూడా తన నివాసం వద్దకు చేరుకున్నారు. మోహన్ బాబుకి ఈ నెల 24 తేదీ వరకు కూడా కోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఎటువంటి విచారణ గానీ అతని ఇంటి దగ్గర కూడా ప్రతి 2 గంటలకు ఒకసారి పోలీస్ పహారా నిర్వహించాలి అన్న కోణంలో కూడా కోర్టు ఇచ్చినటువంటి సూచనల మేరకు ఏదైతే రాచకొండ సిపి ఇప్పటి వరకు కూడా మోహన్ బాబు మీద యాక్షన్స్ అయితే తీసుకోలేదు. ఏదైతే డిపిపిఎల్ ఒకటి, మరొకటి స్పానిష్ మేడ్ గన్ రెండు ఏదైతే ఉన్నాయో మళ్ళీ నోటీసులు ఇచ్చి మోహన్ బాబుని అటెండ్ అయ్యేలాగా చేస్తారా, లేకపోతే మళ్ళీ టైం కావాలని అంటే పర్మిషన్ తీసుకోవాలా అనేది కూడా వేచి చూడాల్సి ఉంటుంది. లేదంటే వారంటీ ఇష్యూ కూడా చేసే అవకాశం కూడా సిపికి ఉంటుంది. కాబట్టి నిన్న వెళ్లి పిటిషనర్ ని కలిశారు. చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని మాత్రం రాచకొండ సిపి మాత్రం వెల్లడించినట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద కోర్టు టైం ఇచ్చింది కాబట్టి మేము అరెస్ట్ చేయలేదు. మోహన్ బాబు విచారణపై మేము కూడా కోర్టును అడుగుతాము. మోహన్ బాబు వద్ద గన్లు చంద్రగిరిలో ఉన్నప్పుడు తీసుకున్నాడు కాబట్టి రాచకొండ నుండి ఎలాంటి పర్మిషన్స్ గన్స్ కి లేవు కాబట్టి ఉన్న గన్స్ ని ఖచ్చితంగా అతను సరెండర్ చేయాల్సి ఉంటుందన్న కోణంలోనే సిపి చెప్పడం కూడా జరిగింది. అనుష.
Right Usha, thank you.